ఈ ప్రపంచం లోపల మనం చేయవలసిన పని అజ్ఞానాన్ని దూరం చేయాలి. ప్రపంచం లోపల ఎక్కడ కూడా అజ్ఞానం ఉండొద్దు. అన్యాయాన్ని దూరం చేయాలి. ప్రపంచంలో ఎక్కడ కూడా అన్యాయం ఉండకూడదు. అభావాన్ని దూరం చేయాలి. ప్రపంచంలో ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదు. ప్రతి బ్రాహ్మణుడు ప్రపంచంలోని అజ్ఞానాన్ని తరిమికొట్టే పని చేయాలి. ప్రతి క్షత్రియుడు ప్రపంచంలోని అన్యాయాన్ని తరిమికొట్టాలి. ప్రతి వైశ్యుడు ఈ భూమి మీద ఉన్న పేదరికాన్ని తరిమికొట్టాలి. ప్రతి వర్ణం వారు తమకు తాముగా ఈ ప్రపంచంలో ఉన్న అజ్ఞానాన్ని, అన్యాయాన్ని, అభావాన్ని దూరం చేసే లక్ష్యాన్ని తీసుకోవాలి. నేనొక్కడనే చేస్తా అనుకోవాలి. నీ ఒక్కంతో పాటు నీలాంటి వాళ్ళని తయారు చేసుకొని చేయాలి. ప్రజల లోపల అలాంటి అవగాహన తీసుకురావాలి. అంటే ఇది ఒక వ్యక్తి మొదలనుకుంటే ఒక గ్రూప్ తయారవుతుంది. ఆ గ్రూప్ అనుకుంటే సొసైటీ తయారవుతుంది. కనుక మొదలైతే ఒక బ్రాహ్మణ వ్యక్తి ఏమనుకోవాలంటే, నేను ఈ ప్రపంచంలోని అజ్ఞానాన్ని పూర్తిగా దూరం చేస్తాను, ఎవరి సహాయం లేకుండా కూడా ఒంటరిగానైనా దాన్ని సాధిస్తాను అనుకోవాలి. అప్పుడు నీ వెనుక వస్తుంది ఓ గ్రూప్. అప్పుడు ప్రపంచమంతా కూడా వస్తుంది, ప్రజలందరూ వస్తారు నీ వెనుక. మొదలైతే మనం దృఢంగా సంకల్పం చేసుకోవాలి. అదేవిధంగా క్షత్రియుడు కూడా అన్యాయాన్ని ఎదుర్కొంటా అని, ఈ ప్రపంచంలో అన్యాయమే లేకుండా చేస్తా అనుకున్నప్పుడు నీ వెనుక నడిచే మనుషులు ఉంటారు. కానీ మొదలు మాత్రము నువ్వు ప్రారంభించాలి. అదేవిధంగా వైశ్యుడు కూడా ప్రపంచంలో ఎక్కడ పేదరికం లేకుండా చేస్తాను అనుకున్నప్పుడు నీ యొక్క లక్ష్యాన్ని పూర్తి చేయడం కోసం నీ వెనుక మనుషులు నడుస్తారు. ఎందుకంటే ప్రతి వ్యక్తి లోపల మంచి కూడా ఉంటుంది, ప్రతి వ్యక్తికి అభిరుచి కూడా ఉంటుంది. తన అభిరుచికి అనుకూలంగా తన మంచిని పూర్తి చేసుకోవడం కోసము ఒక మార్గదర్శి దొరికినప్పుడు అతని వెనుక వెళ్తారు. కనుక మనము ఈ ప్రపంచంలో ఉన్న అజ్ఞానాన్ని, అన్యాయాన్ని, అభావాన్ని దూరం చేసుకోవడం కోసము, చేయడం కోసము దృఢమైన సంకల్పాన్ని తీసుకోవాలి. నేనొక్కడనే చేయగలను అని ఎప్పుడైతే మనిషి అనుకుంటాడో తప్పకుండా నీ వెనుక సమాజం వస్తుంది, నువ్వు అనుకున్న పని నెరవేరుతుంది.